తిరుపతి జిల్లా నాయుడుపేటలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవోపేతంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, విద్యా సంస్థల్లో ఘనంగా నిర్వహించారు. నాయుడుపేట జూనియర్ సివిల్ కోర్టు నందు జడ్జి సంయుక్త, పోలీస్ స్టేషన్ నందు అర్బన్ అండ్ రూరల్ సిఐలు భాబీ సంగమేశ్వరరావు, మున్సిపల్ కార్యాలయం నందు చైర్పర్సన్ కటకం దీపిక, ఎంపీడీఓ కార్యాలయంలో MPP Dhanalakshmi, MEO Munisekhar, councillor Narayana Reddy జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు.
Thank you చెప్పండి సార్. Thank you చెప్పండి. Thank you చెప్పండి. Thank you.
Tirupati జిల్లా నాయుడుపేటలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవోపేతంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, విద్యా సంస్థల్లో ఘనంగా నిర్వహించారు. నాయుడుపేట జూనియర్ సివిల్ కోర్టు నందు జడ్జి సంయుక్త, పోలీస్ స్టేషన్ నందు అర్బన్ అండ్ రూరల్ సిఐలు భాబీ సంగమేశ్వరరావు, మున్సిపల్ కార్యాలయం నందు చైర్పర్సన్ కటకం దీపిక, ఎంపీడీఓ కార్యాలయంలో MPP Dhanalakshmi, MEO Munisekhar, councillor Narayana Reddy జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు.
జీవులు.
ఎంతో ఉత్సాహంగా ఈరోజు జెండా వందనం అయితే చేశాము. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం అనేది ఎందరో త్యాగధనుల యొక్క త్యాగానికి ప్రతిఫలము. మన కర్తవ్యంగా ఈరోజు ఈ స్వాతంత్రం రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, స్వాతంత్ర సమరయోధులందరికీ వారిని స్మరిస్తూ, వారికి మన నివాళులు అర్పిస్తూ, వారిచ్చిన స్వాతంత్రాన్ని మనం ఎంజాయ్ చేస్తూ దాన్ని మిస్యూజ్ చేయకుండా దేశాభివృద్ధిలో.
వాళ్ళు అహర్నిశలు పాటుపడి మనం ఈ రోజు ఇక్కడ నిలబడుకొని మనకి వాక్చాతుర్యం, మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి, ప్రతి ఒక్కరికి ఒక మంచి అనేది చెప్పడానికి ఒక అవకాశం కల్పించడానికి వాళ్ళు ప్రధాన కారణము. వాళ్ళనేది లేకపోతే ఈ రోజు ఇక్కడ నిలబడుకొని ఒక మహిళగా కానీ ఎవరైనా కూడా, కమిషనర్ గారు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క
ఆంధ్రప్రదేశ్ గా పరిగణించడం, తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా సింగిల్ వేస్ట్ అంటే సింగిల్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ ని ముందు వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మేము మా సచివాలయంలో కానీ, మెప్మా ఆఫీసులో కానీ, మున్సిపల్ ఆఫీసులో కానీ ప్లాస్టిక్ రహితంగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని, దాన్ని ప్లాస్టిక్ మండే నుంచి మేము పూర్తిగా నిషేధించడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు, వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ, వర్తమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ, ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు channel 9 managing director Jairaj ఆధ్వర్యంలో ఛానల్ 9 మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ Mettukuru Dhanunjaya Reddy, Nellore central bank chairman.